సభ్యులు వాళ్ళ పోడిన దగ్గరకు వచ్చి ఈ విధంగా మాట్లాడటం చాలా బాధాకరమైన విషయం వాళ్ళు దేనికి సపోర్ట్ చేస్తున్నారు మాకు ఏది అర్థం కావట్లేదు అంటే సోషల్ మీడియాలో మహిళల పట్ల అసభ్యంగా మాట్లాడే వాళ్ళని వాళ్ళకి సపోర్ట్ చేయడానికి ఇక్కడికి వచ్చారు వీళ్ళు ప్రశ్నలు అడగడానికి వచ్చారనేది మాకు అర్థం కావట్లేదు ఎందుకంటే గతంలో చూసాం ఆ సభలో ఆ రోజు ముఖ్యమంత్రిగా ఉండి జగన్మోహన్ రెడ్డి గారు చంద్రబాబు నాయుడు గారు కుటుంబ సభ్యుల్ని ఈ విధంగా మాట్లాడుతుంటే ఆ రోజు ఎగిలినవుల్నేవి సమాజం తలదించుకునే విధంగా చేయించడం జరిగింది తర్వాత పవన్ కళ్యాణ్ గారి కుటుంబాన్ని అదేవిధంగా అనితా గారిని మినిస్టర్ అనితా గారిని కాకుండా కలిసి లాస్ట్కి జగన్మోహన్ రెడ్డి గారి స్వయానా చెల్లెలను కూడా ట్రోలింగ్ చేసి ఇబ్బంది పెట్టిన పరిస్థితి ఎదుర్కొందన్నమాట రాష్ట్రంలో ఎలాంటి ఇలాంటి వాళ్ళ కోసం ఇవాళ పోడిని చుట్టుముట్టి రాష్ట్రానికి సంబంధించిన టయాన్ని ఏదైతే మంచి ప్రశ్నలు ప్రజలకు ఉపయోగపడే ప్రశ్నలు అడుగుతున్నారో ఆ టయాన్ని అన్నింటిని కూడా వేస్ట్ చేస్తూ సమాజం తలదించుకునే విధంగా వాళ్ళ సభ్యులు ప్రవర్తించడం చాలా బాధాకరమైన విషయం అని చెప్పి కూడా మీ ద్వారా తెలియజేసుకుంటూ లేదు కూర్చోండి ఎల్ఓపీ గారు ప్రశ్న ప్రశ్న సమయం చర్చ జరుగుతుంది చర్చలో పాల్గొనండి మీరు వేరే ఫార్మేట్ లో రండి వేరే ఫార్మట్ లో రండి వేరే ఫార్మేట్ లో రండి ఎల్ఓపీ గారు మారుతున్నారు

వాయిదా తీర్మానం ఒకసారి తిరస్కరించిన తర్వాత అది అలౌట్ చేయడం అనేది సాంప్రదాయం కాదు దయచేసి మీరు వేరే ఫార్మాట్ లో రండి దీని మీద కూర్చోవడం మంచి పద్ధతి కాదు కూర్చోండి కూర్చోండి యన్మల్ గారు యర్మల గారు నిర్మల్ గారు రామకృష్ణుడు గారు మీరు వేరే ఫార్మేట్ లో రండి వాయిదా తీరమానం తిరస్కరించాం మీరు వేరే ఫార్మేట్ లో రండి రామకృష్ణుడు గారు అధ్యక్ష అధ్యక్ష ప్రతిపక్ష సభ్యులందరూ కూడా వాయిదా ఇవ్వడం అనేటువంటిది వాళ్ళ హక్కు అధ్యక్ష అంటే వాయిదా ఇచ్చిన తర్వాత వాయిదా ఇచ్చిన తర్వాత ఆ చైర్మన్ గారు ఇష్టం అది అది డిజాలవ్ చేశారు మీరు డిజాలవ్ చేసిన తర్వాత సభ్యులు ఈ విధంగా గొడవ చేయడం అనేటువంటిది కరెక్ట్ కాదు అలాగే వచ్చి ప్రొసీడింగ్స్ అన్ని కూడా ఆఫ్ చేయడం కూడా కరెక్ట్ కాదు అధ్యక్ష వారు నిజంగా చిత్తశుద్ధి ఉండి సోషల్ మీడియా మీద కానీ లేకపోతే వారు ఇచ్చినటువంటి వాయిదా తీర్మానం మీద కానీ డిస్కస్ చేయాలనుకున్నప్పుడు తమరు ఆదేశించిన ప్రకారం కన వేరే విధంగా వేరే నోటీస్ ఇచ్చి రమ్మనండి అభ్యంతరం లేదు అంటే తెలుగుదేశం పార్టీ ఎప్పుడు కూడా మా ప్రభుత్వం కూడా ఎంతవరకు సోషల్ మీడియాలో ఏ విధంగా ఎవరు ఏ విధంగా చేశారనేటువంటిది బయట పెట్టడానికి మేము కూడా సిద్ధంగా ఉన్నాం అని చేత ఎవరెవరు వెనకాల ఉన్నారో దాన్ని కూడా చూడంగా చర్చిస్తాం మాకు అవకాశం అండి తర్వాత మేము నోటీస్ ఇస్తాం ఆ నోటీస్ మీరు అడ్మిట్ చేసి ఆ కార్యక్రమాన్ని నిర్వహించేందుకు కోరుతున్నాం మీరు వేరే ఫార్మట్ లో అండి వాళ్ళు చర్చించలే సిద్ధంగా ఉన్నారంటున్నారు చేద్దాం సత్యబాబు గారు మాట్లాడలే అలాయ అలానే వారు కూడా అధికార పార్టీ కూడా దాని మీద మేము చర్చించడానికి సిద్ధంగా ఉన్నాం సోషల్ మీడియా మీద మేము చర్చించడానికి సిద్ధంగా ఉన్నాం వేరే ఫార్మాట్ లో రమ్మనండి వాయిదా తీర్మానం అయింది కాబట్టి వారు వాయిదా తీర్మానం తిరస్కరించారు కాబట్టి వేరే ఫార్మెట్ లో రమ్మాలని మేము సిద్ధంగా ఉన్నాం చర్చించడాకని చెబుతున్నారు మీరు వేరే ఫార్మెంట్ లో ఇప్పుడు చర్చించండి చేసండి వెంటనే మీరు అడిగా ఇప్పుడు చర్చించండి ఇవ్వండి వేరే ఫార్ట్మెంట్ లేదు వేరే ఫార్మెంట్ లో ఇవ్వండి చర్చించండి వేరే ఫార్మెట్ లో ఇవ్వండి